Hello hi అండి, welcome to our channel ma inti mundu muggu. ఈరోజు వీడియోలో నేను ఐదు చుక్కలతోటి గురువారం రోజు వేసుకోవటానికి ఒక చక్కటి ముగ్గును వేసి చూపించాను. వాకిట్లో వేస్తే చాలా కళగా అందంగా ఉంటుంది ముగ్గు. మీకు కనుక నచ్చినట్లయితే వీడియో చివరి వరకు చూసి మీరు కూడా మీ వాకిట్లో వేసి చూడండి, చాలా శుభకరంగా ఉంటుంది. అలాగే ఈ ముగ్గు కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మన ఛానల్ని కనుక మీరు ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను కొత్త వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మన ఛానల్లో నేను అప్లోడ్ చేసే అన్ని రకాల కొత్త ముగ్గులు వీడియోస్ అన్నీ మీరు వెంటనే చూడవచ్చు. ఈ ముగ్గు కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియోని షేర్ చేయండి. యూజ్ ఉన్న వారికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching our channel.